రుణం చెల్లించడం లేదంటూ డీసీసీ బ్యాంక్ అధికారుల అత్యుత్సాహం. నెన్నెల మండలం నేతకాని వాడకి చెందిన గట్టు శివలింగయ్య 3 లక్షల రుణం తీసుకొని రుణం తిరిగి చెల్లించకపోవడంతో ఇంటి తలుపులు తీసి బయటపెట్టిన రికవరీ అధికారులు. ఇరువురి మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడంతో తిరిగి వెళ్లిన అధికారులు.
శత్రువు కాదు కదా,
అదే నువ్వు పీకినావు కదా, పట్టుకపో, నువ్వు పట్టుకపో అంతే.
చట్ట ప్రకారమే ఇస్తాం. పట్టకపోవడానికి
పట్టుకపో.
అరే మీరు అంత సపోర్ట్ లోన్ కట్టమని చెప్పండి కదా, డిఫాల్టర్ సపోర్ట్ చేస్తున్నారు.
సపోర్ట్ కాదన్నా, కడదామే, కడదాం కదా, కడదాం కదా.
ఎన్ని సంవత్సరాలు సార్? ఎన్ని సంవత్సరాలు
కట్టాంది అయితే మీరు ఊరుకోరు కదా, కట్టాంది అయితే మీరు ఊరుకోరు కదా.
సార్? టైం అయిపోయింది, 3 సంవత్సరాలు
ఇప్పుడు నువ్వు 1,00,000
వడ్డీతో సహా వసూలు చేస్తారు.
మీరు 1,00,000 రూపాయలు మీరు నాకు ఇచ్చాను, నేను ఎన్ని సంవత్సరాలు అవుతారు మీరు చెప్పండి.
అదే అన్నా, అదే
అడుగుతున్నా,
డిఫాల్టర్ సపోర్ట్ చేస్తున్నారు
అన్నా,
1,00,000 రూపాయలు నాకు ఇచ్చిండు, మీరు ఎన్ని సంవత్సరాలు
సార్.
అదే అన్నా, అదే వడ్డీతో సహా వసూలు చేస్తారా?
ఆగుతారు? ఆ క్వశ్చన్ అడగండి. నేను ఒక్క క్వశ్చన్ అడుగుతున్నా, ఒక్క క్వశ్చన్ ఆన్సర్ ఇవ్వండి నాకు, ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వండి.
ఇడిచిపెడతారా? ఇడిచిపెడతారా? నా దానికి కూడా చెప్పవు.
అరే మీరు క్వశ్చన్ నాకు ఆన్సర్, నేను ఒక 1,00,000 రూపాయలు మీరు నాకు 1,00,000 రూపాయలు ఇచ్చిండు, నేను ఇస్తా ఇస్తా అనుకుంటుంటా, ఎన్ని సంవత్సరాలు ఆగుతారు చెప్పండి?
అదే మీరు వడ్డీ అయితే ఇడిచిపెట్టారు కదా, వడ్డీ అయితే ఇడిచిపెడతారు కదా.
ఎన్ని సంవత్సరాలు ఆగుతారు?
మీరు మాట్లాడే కరెక్ట్ మాట్లాడాలి. మీరు కూడా పెద్ద మనుషులు మీరు ఎట్లా మాట్లాడాలా?
వీడియో తీస్తున్నావా? ఎంకరేజింగ్ ఫర్ సూసైడ్ అని చెప్పేసి ఎంకరేజ్ చేస్తున్నారు సూసైడ్.
మీరే ఎంకరేజ్ చేస్తున్నారు.
డబ్బులు కట్టమని చెప్పండి, డబ్బులు కట్టమని చెప్పండి సార్.
घरात राहिले तेडताना नाही रावा फोन बोलत दवाखाना कडाला ఏదల్లా
ఎన్నిసార్లు రమ్మంటారు?
రావాలి సార్, గరీబుల బతుకు ఎట్లుంటది?
ఎన్నిసార్లు రమ్మంటారు? గరీబులు ఎవరు లేరు సార్.
ఆయన పెళ్లి చేసిండు,
పెళ్లికి ముందు నేను వచ్చిన, పెళ్ళికి ముందు నేను వచ్చిన సార్. మీరు మాట్లాడకండి, మీరు అన్న అబద్ధాలు మాట్లాడుతారు. సబ్ కూడా బాత్ కరే, సబ్ కూడా బాత్ కరే సార్.
ధైర్యం
సార్ పెళ్లికి ముందు నేను రాలేదా? ఈ పెద్ద మనుషులు అడుగుదాం. పెళ్లికి ముందు నేను వచ్చా, నాకు ఆన్సర్స్ కావాలి. ఊర్లో పెద్ద మనుషులు ఉంచాలి, నాకు సమాధానం కావాలి. ఫస్ట్ అది చెప్పండి. ఇక్కడ పెద్ద మనిషి ఉన్నారు, ఆయన పంచాయతీ చేసిండ్రు, ఆయన అడుగుదాం. పెళ్లికి ముందు నేను రాలేదు సార్.
ఆ చెరువు కడతామన్నారు కానీ
ఎన్ని రోజులు టైం ఇచ్చారు సార్?
1 వీక్ అన్నారు.
సార్ మీరు సార్ పెళ్ళైన తెల్లారు ఉంటా ఏమన్నా ఉంటుందా?
మీరు ఎన్ని రోజులు సార్? మీరు ఫస్ట్ ఎవరు సార్? పెళ్లి కాకముందు ఏం చేసిర్రు సార్?
అదే అడుగు, పెళ్ళి అయిన తెల్లారే.
పెళ్ళైన తెల్లారు ఏమైనా ఉంటుందా?
పెళ్లి కాకముందు ఏం చేసిర్రు?
ఏమన్నా ఉంటుందా?
పెళ్లి కాకముందు ఏం
నేను పైసలు తీసుకొస్తా అని చెప్పిన ఆ లోపలనే నేను బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళు హఠాత్తుగా నా ఇంట్లో ఉన్న తలుపు డోర్లు తీసి స్క్రూలు ఇప్పి డోర్ తీసి ఇంట్లోకి వాళ్ళు వెళ్ళడం జరిగింది. మరియు నానా బీభత్సం సృష్టించి నా
ఈరోజు దాదాపు 8 నుంచి 9 గంటల ప్రాంతంలో మరి నెన్నెల మండల హెడ్ క్వార్టర్కు మరి ఈ యొక్క సహకార బ్యాంక్ సిబ్బంది మరి గట్టు శివలింగయ్య ఇంటికి వచ్చేసి మరి మేము మా తల్లిగారైన లక్ష్మీ గారి మీద మేము లోన్ తీసుకున్నటువంటి వాస్తవం తీసుకున్నాం, మేము తీసుకోవాలని చెప్పడం లేదు, మేము కడతానే ఉన్నాం.
సగం కట్టినాం.
వచ్చినప్పుడు ఎప్పుడు వచ్చేసినా కూడా ఎంత ఉంటే ఆ అమౌంట్ను బట్టి మేము కడతానే ఉన్నాం. అయినప్పటికీ కూడా ఈ యొక్క సహకార బ్యాంకు సిబ్బంది ఎవరో ఒకరు ఫాల్తుగాడు ఆదిలాబాద్ నుంచి వచ్చినట వాడేమన్నా ఆఫీసరా లేకపోతే ఒక రౌడీనా, రౌడీలాగా ఒక చలామణి చేస్తూ ఈ యొక్క మొన్ననే కట్టి ఇంట్లో గృహప్రవేశం చేసినటువంటి ఇంటిని మొత్తము డోర్లు ఒక రౌడీలాగా దొంగలాగా వ్యవహరిస్తూ మరి నట్లు ఊడదీసి ఈ యొక్క డోర్లను బయటకి తీయడం అనేటువంటిది ఒక సహకార సంఘం వారి యొక్క అధికారులకు శోచనీయమని చెప్పేసి కూడా నేను ఒక దళిత సంఘం నుంచి నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. ఎవరైనా కూడా ఈరోజు ఆ ఫాల్త్ గాని కూడా చెప్తున్నా, ఎక్కడ కూడా అప్పు లేడా వాడు, ఎవరు లేకుంటున్నారు? ఒక్కొక్కడు కోట్ల కొద్ది ముంచినోళ్ళు, సహకార బ్యాంకులను ముంచినోళ్ళు ఉన్నారు, సరస్వతి గ్రామీణ బ్యాంకులను ముంచినోళ్ళు ఉన్నారు, దక్కన్ గ్రామీణ బ్యాంకులను ముంచినోళ్ళు ఉన్నారు. మేము ఒక రైతులమండి, ఆలోచన చేయాలి. మేము మీకు అప్పు లేదని మేము ఎప్పుడు కూడా అనలేదు. మేము అప్పు లేదు అని అంటే మీ ఉద్యోగరీత్యా మీ దానికి మేము శిరస వహిస్తాం, మీ ఉద్యోగానికి మేము శిరస వహిస్తాం. మీరు ఏమైనా కూడా చెయ్యొచ్చు, మీరు మీ రూల్స్ ప్రకారంగా పోతే మేము మీకు తల వంచి మేము మీకు పాదాభివందనం చేస్తాం తప్ప మీకు ఉద్యోగం ఉన్నదని, మేము మీ సహకార బ్యాంకులో అప్పు ఉన్నదని మీరు ఇష్టారీతిగా గిట్ట ఏమైనా ఇంకోసారి ఒకసారి ఆ ఆదిలాబాద్ ఆయన పేరేందో నాకు తెలియదు కానీ నేను ఉంటే నీ గుడ్డలి తీసి కొట్టేటోని బిడ్డ, నువ్వు జాగ్రత్త, నువ్వు నీకు దమ్ముంటే నేను అంటున్నా, నీకు సవాల్ చేస్తా ఉన్నా, నేను నీకు అప్పున్నది నిజం తీసుకో, కానీ ఇండ్ల మీద దాడి చేయడం అనేటువంటిది నీకు ఎవరు చెప్పిండ్రా భయాన్ని నేను అడుగుతా ఉన్నా. నీవు ఇంకోసారి ఇదే గనక జరిగితే బిడ్డ నీకు బీపీ ఉండొచ్చు, నీకు బీపీ లేవచ్చు, కానీ ఇక్కడ ఉన్నోళ్ళకు మాట్లాడేటోళ్ళకు 24 గంటలు బీపీ రేసులనే ఉంటుంది. నువ్వు గుర్తుపెట్టుకో దాన్ని. మేము రైతులం, మమ్మల్ని నువ్వు ఇబ్బంది పెట్టకు, మేము కడతాం. మేము లేదంటే నీ చట్టం నువ్వు ఏ విధంగా చేస్తావో మేము దానికి శిరస వహిస్తాం. నీకు రూపాయి పోకుండా మేము కడతాం. కట్టుకుంటా వచ్చినా కూడా ఈరోజు మీరు అనుకోకుండా వచ్చి ఈ విధంగా దాడి చేస్తే మేము సమాజంలో మేము తిరిగే వాళ్ళం, మాకు ఎంతో కొంత గౌరవం ఉంది. మాకు ఈరోజు విలువ పోతే నువ్వు విలువ తీసుకొచ్చిస్తావా? రేపు అదేవిధంగా దీన్ని చూసే ప్రతి ఒక్కరు కూడా దయచేసి, వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా మీరు దయచేసి మీకు రెండు చేతులతో నమస్కారం చేస్తా ఉన్నా, మీరు ఆలోచన చేయండి. ఈ యొక్క దౌర్జన్యాన్ని, ఈ యొక్క దాడిని, సహకార బ్యాంకు వాళ్ళ దాడిని మరి ఈరోజు మా అన్నగారు అదే సందర్భంలో మానసికంగా కృంగిపోయి ఏదన్నా అఘాయిత్యం చేసుకొని ఏమైనా ఉంటే మరి వాళ్ళు తిరిగే వాళ్ళ డబ్బులు ఎవరు చెల్లించాలి, మరి పోయే ప్రాణానికి ఎవడు గ్యారెంటీ రా భయ అని ఆదిలాబాద్ నుంచి వచ్చినోని నేను అడుగుతా ఉన్నా ఈరోజు. అదే మానసికంగా కృంగిపోలేదు కాబట్టి నీకు అవకాశం ఇచ్చిండు. అదే నాలాంటి మొండోడైతే గుతుప పట్టుకొని నీ తల పలగ దెంగేటోడు. బిడ్డ, నువ్వు గుర్తు పెట్టుకో, నీ గుద్దంతా పలగ దెంగుతావు. నువ్వేందో అనుకుంటున్నావు, నేను ఇది సవాల్ చేస్తా ఉన్నా. ఇటువంటి పనులు నువ్వు మానే.